వల్ల కొన్ని పదాలు బయట దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా చూస్తున్నారు కాబట్టి వారి కోసం చెప్తున్నాను. ఎక్స్ట్రీమ్ విపరీతం, ఇంకా దానికి మించినటువంటిది లేదు, దానికి మించినటువంటి తత్వం అనేటువంటిది లేదు. అమ్మవారి తత్వములో విపరీత ప్రత్యంగిర. ఈ అమ్మవారి యొక్క సాధన గురుముఖంగా ఎవరైతే మంత్ర దీక్షను తీసుకొని సాధనను గురు సమక్షమున చేస్తారో అలాంటి వారికి శత్రువుల బెడద కానీ, శత్రువులంటే అంతఃశత్రువులు కావచ్చు, బహిష్శత్రువులు కావచ్చు. అంతఃశత్రువులు అంటే ప్రతి మనిషికి కూడా శరీరంలో అరిషడ్వర్గాలు అనేటువంటివి అంతఃశత్రువులండి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యాది ఈ అరిషడ్ వర్గములను ఎవడైతే జయిస్తాడో వాడు అంతఃశత్రువుల నుంచి బయటికి వచ్చినటువంటి వాడిగా శాస్త్రం చెబుతుంది. ఇక బహిష్శత్రువులు అని అంటే మనము చేస్తున్నటువంటి రంగములలో కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, పాడి పరిశ్రమలు కావచ్చు, ఇతరత్రా అయినటువంటి మన యొక్క దైనందిక జీవితంలో మనకు తెలియకుండానే వచ్చే శత్రువులు కావచ్చు, లేదా తెలిసి వచ్చేటువంటి శత్రువులు కావచ్చు. అదే విధముగా షట్కర్మలకు సంబంధించి ఇది కలియుగము, కలికాలము. వ్యక్తులు పతనమును అతి శీఘ్రముగా చేసేటువంటి కాలము కలి. కాబట్టి కలిపురుషుడు కూడా చేస్తున్నటువంటి ఈ యొక్క కాలమునందు బహిష్శత్రువుల యొక్క బెడద చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి బహిష్శత్రువులను కూడా సమూలముగా కూకటి వేళ్లతో సహా వారి యొక్క విధ్వంసము చేసేటువంటి తత్వమే విపరీత ప్రత్యంగిర. మహాతల్లి విపరీత ప్రత్యంగిరను ఎవరైతే అమ్మవారి యొక్క కవచమును గాని మూల మాలామంత్రము ద్వారా గాని గురువు ద్వారా స్వీకరించి ప్రతి నిత్యము వింటారో చేస్తారో వారి ఇంటిలో ఎలాంటి నకారాత్మకమైనటువంటి శక్తులు కూడా ఇంటిలోనికి చొరబడవండి. ఇలాంటి తత్వమును ఈ రోజు విపరీత ప్రత్యంగిరగా అమ్మవారి యొక్క మంత్ర సహితమైనటువంటి ధ్యానమును చేస్తూ, అంతకుముందు ప్రతి వారము కూడా మనము ప్రవచనంలో భాగంగా ఒక మంచి విషయాన్ని మనం అందరికీ కూడా పంచుతూ ఉన్నాం. అలాంటి మంచి యొక్క విషయమును ఈ రోజు మీ ముందుకు పంచడానికి కలి అనేటువంటి మాట వచ్చింది కాబట్టి కలి పురుషుడు ఎవరు, కలి తత్వం అనేటువంటిది ఏది అనే దాని గురించి ఈ రోజు మనం మాట్లాడుకుందాం. సాక్షాత్తు కూడా బ్రహ్మలోకమునందు యుగ సంధి కాలము జరుగుతున్నటువంటి సమయంలో యుగము అంతమైపోయింది. మూడు యుగాలు కూడా పూర్తిగా జరిగిపోయి ఇక నాలుగవ యుగము రాబోవడానికి ముందుగా ఒక యుగమునకు ఒక యుగమునకు మధ్య ఉన్నటువంటి కాలమును యుగ సంధి కాలము అని చెప్పి చెబుతారు. ఇలాంటి యుగ సంధి కాలం ఉన్నటువంటి తరుణంలో బ్రహ్మలోకమునందు బ్రహ్మ మహానుభావుడు కూర్చొని సాక్షాత్తు కూడా దేవతలందరినీ కూడా పిలిచి మహర్షులను, అదేవిధంగా బ్రహ్మర్షులను, ప్రజాపతులను అందరినీ కూడా సభలో ప్రవేశపెట్టి రాబోతున్నటువంటి కలియుగముల గురించి, కలిపురుషుని గురించి ఏ విధంగా ప్రజలు వ్యవహరించాలి, కలి తత్వముల గురించి మాట్లాడుకోవడానికి సభను ఏర్పాటు చేసినటువంటి సమయంలో ఒక మహానుభావుడు నల్లని వర్ణముతో నల్లటి వర్ణముతో ఆపాదమస్తకము కూడా వివస్త్రుడై ఎటువంటి వస్త్రధారణ కూడా చేయకుండా ఒక చేతితో తన యొక్క అంగమును పట్టుకుని, ఒక చేతిలో నాలుకను అనగా జిహ్వను పట్టుకుని నిర్మోహమాటముగా నిర్లజ్జగా ఎటువంటి సిగ్గు కాని ఎటువంటి లజ్జ కానీ లేకోకుండా ఆ వ్యక్తి బ్రహ్మలోకంలోనికి ప్రవేశం చెందుతాడు. చూసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎవడు వీడు, సాక్షాత్తు కూడా మహానుభావుడైనటువంటి బ్రహ్మదేవుని యొక్క కొలువులో ఈ విధముగా నిర్లజ్జగా నిర్మోహమాటంగా వస్తున్నాడే, వీరిని మేము శాపము శాపము ఉంచాలి అని చేతిలోనికి జలము తీసుకొని శాపానికి పరిక్రమిస్తున్నటువంటి సమయంలో బ్రహ్మదేవుడు ఒక్కసారిగా తన యొక్క స్థానమునందు పైకి లేచి, నాయనలారా ఆగండి, వస్తున్నటువంటి వ్యక్తి ఎవరో మీరు చెబుతాను, ఆ యొక్క వ్యక్తియే ఆ యొక్క వ్యక్తి యొక్క మాటల ద్వారానే తెలుసుకునండి అని చెప్పగా, నాయన నీవు ఎవరు? ప్రజాపతులలో చాలా గొప్ప ప్రజాపతి అయినటువంటి మహానుభావుడు, సాక్షాత్తు పరమేశ్వరునికి మామగారైనటువంటి మేక తలను ధారణ చేసినటువంటి మహానుభావుడు ఆ దక్ష ప్రజాపతి పైకి లేచి, నాయన నీవు ఎవరు? ఈ సభకు నీ యొక్క పరిచయము ఆవశ్యకతముగా కనబడుతోంది, నీవు సెలవీయు నాయన అని చెప్పినటువంటి తరుణంలో ఆ యొక్క వ్యక్తి చెబుతాడంట అండి, నా పేరు కలిపురుషుడు, నేను ఈ యొక్క కలికాలమునందు కలియుగమునందు పాలనలో మహానుభావుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు కూడా నాకు కట్టబెట్టారు. నేను కలికాలములో భూమండలమున కలియుగములో పాలన చేసేందుకు బయలుదేరుతున్నాను. ఒక్కసారి మహానుభావుడైనటువంటి ఆ యొక్క బ్రహ్మదేవుని యొక్క కరుణా కటాక్ష వీక్షణముల కోసము, ఆయన ఆశీర్వాద వచనముల కోసము వచ్చాను తండ్రి అని అందరికీ సెలవీయగా, బాగుగానే ఉంది నాయన, నీవైతే బ్రహ్మదేవుని వద్దకు ఆశీర్వాద వచనములు తీసుకునేందుకు వచ్చావు, కానీ నీ యొక్క తత్వములో అంతరార్థము ఏమిటి, నీ చేతిలో ఉన్నటువంటి ఆ యొక్క వ్యవహారం ఏమిటి, ఇంకో చేతిలో ఉన్నటువంటి జిహ్వను పట్టుకున్నటువంటి వ్యవహారం ఏమిటి అని అడుగగా ఆ యొక్క సభలో వారందరూ కూడా ఆశ్చర్య సంభ్రమ భరితులయ్యేటువంటి విధముగా ఆ కలిపురుషుడు చెబుతాడంటండి. భూలోకమున నరుడు ఈ రెండు తత్వములతోనే అధ పాతాళానికి వెళ్ళిపోతాడు. మొట్టమొదటి తత్వం ఏమిరా అంటే నాలుకతో, జిహ్వతో. ఈ నాలుకతో పనికి రాని పనికి వచ్చిన మాటలు మాట్లాడుతూ, ఇతరులని గేలి చేస్తూ, ఇతరుల మీద లేనిపోని చాడీలను చెబుతూ, ఇతరుల మీద లేనిపోని దుర్భాషలు ఆడుతూ, ఇతరుల మీద లేనిపోని అనుమానాలను చెబుతూ, రకరకాలైనటువంటి వ్యవహారములతో రకరకాలైనటువంటి ఇబ్బందులతో నరుడు నాశనమైపోతాడు. దానికి చిహ్నముగానే ఈ యొక్క జిహ్వను పట్టుకొని ఉన్నాను అని చెప్పాడు. సభలో ఉన్నటువంటి వారందరూ కూడా ఆశ్చర్యభరితమైపోయారు. ఇక రెండవ విషయం, ఆయన మరొక చేతితో అంగమును పట్టుకొని వస్తున్నారే, దానికి కారణం ఏమిటి నాయన అని అడగగా, ఈ యొక్క కలియుగమునందు కామవాంఛతో సకల ప్రజలు కూడా అతి ఘోరంగా అతి జుగుప్సాకరముగా వారి వరస, అన్నా చెల్లెలు, తల్లి బిడ్డ వ్యవహారములలో కూడా లేకోపోకుండా నీచమైన నికృష్టమైన అది జుగుప్సాకరమైనటువంటి తత్వముతో సృష్టి అంతా కూడా శృంగారమే అనేటువంటి వ్యవహారములో దిగజారి పడిపోయి లేనిపోని వ్యవహారములతో లేనిపోని శైలులతో అధ పాతాళానికి వెళ్ళిపోతారు. ఈ రెండింటిని ఎవరైతే జయిస్తాడో కలిలో వాడే నిజమైనటువంటి భగవంతుని భగవతి యొక్క కరుణా కటాక్షములను పొంది మహానుభావుడైనటువంటి దీప జ్వలనముగా నలుగురికి ప్రకాశవంతమైనటువంటి జీవితమును ఇస్తూ తన జీవితముతో నలుగురికి ఉద్ధారణ ఉద్దీపనలు కూడా చేస్తూ ముందుకు సాగుతాడు. దానికోసమే బ్రహ్మదేవుడు నన్ను సృష్టించాడు. అందుకే నేను ఈ తత్వమును మీకు కూడా ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ తెలియజేయాలన్నటువంటి సంకల్పముతో ముందుకు వచ్చాను నాయన అని చెప్పగా అందరూ కూడా నోటి మీద వేలు వేసుకున్నటువంటి వారే నిశ్శబ్దముగా ఎవ్వరి స్థానములలో వారు ఆసీనులు అయిపోయారంటండి. వెంటనే ఈ కలిపురుషుడు మహానుభావుడైనటువంటి బ్రహ్మదేవుని యొక్క నమస్కారాది సాష్టాంగ దండవత్ ప్రణామములు చేసి అక్కడి నుంచి బయలుదేరి ఈ యొక్క కలియుగములో ఇంత ఘోరముగా ఇంత అతి దారుణముగా పాలన చేస్తూ ఎవరైతే భగవంతుని మీద భగవతి మీద కరుణా కటాక్షములు కూడా కలుగుతూ మంత్ర యంత్ర తంత్ర భక్తి రాజయోగ మంత్రయోగ హఠయోగ లయయోగ సర్వయోగములతో కూడా మహానుభావుని యొక్క తత్వమునైతే ఎవరైతే చేరుకోవడానికి ప్రయత్నములు చేస్తూ ఉన్నారో వారి మీద ఎల్లవేళలా అండగా జంటగా మహానుభావుడు ఉండి వారిని సకల సన్మంగళములు కూడా నెరవేరుస్తూ ఉన్నాడండి. ఇది కలి తత్వము. ఈ తత్వమును మీరందరూ కూడా పట్టుకొని ఈ రెండు వ్యవహారాలకు కూడా లొంగకుండా ముందుకు జరిగితే జీవనమే మహా అద్భుతమైనటువంటి మహా అనిర్వచనీయమైనటువంటి అద్భుతమైనటువంటి వ్యవహారం. ఇలాంటి ఎనిమిది నాలుగు లక్షల జీవరాశులలో కూడా అతి ఉన్నతమైనటువంటిది, అతి గొప్పది మానవ జన్మ. ఈ మానవ జన్మను మీరందరూ కూడా భగవంతుని భక్తుని యొక్క ఏ విధముగా ఉండాలి, గురు శిష్యుల బంధం ఏ విధంగా ఉండాలి, తల్లి బిడ్డల యొక్క వ్యవహారం ఏ విధంగా ఉండాలన్నటువంటి వ్యవహారములతో తెలుసుకొని ముందుకు సాగుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సర్వం శ్రీ అధర్వణ భద్రకాళి ప్రత్యంగిర పరమేశ్వరి వారాహి తల్లి దేవత చరణారవిందార్పణమస్తు. హరి ఓం తత్సత్, హరి ఓం తత్సత్, హరి ఓం తత్సత్.